అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా ఈరోజైతే 2 పీసెస్ శారీలో హాఫ్ శారీ కోసం లెహంగా అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇంకా శారీ వచ్చేసి ఇదన్నమాట. చూస్తున్నారు కదా, కింద పైన బార్డర్ అయితే వచ్చింది. 2 పీసెస్ శారీస్ కావాలంటే మన దగ్గర అయితే ఉన్నాయండి. కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఇలా బార్డర్ వచ్చిన శారీసే కాదండి, ఇంకా మనకు ఇప్పుడు ఫ్యాన్సీ ఐటమ్ అయితే వస్తుంది కదా, కింద పైన బార్డర్ వచ్చి నక్కి జెర్రీ లైన్ వచ్చి అలాంటి శారీసు, అలాగే లాంగ్ ఫ్రాక్ కోసం డైలీ వేర్ శారీస్లో మెత్తని క్లాత్ ఉంటుంది కదా, అలాంటి క్లాత్లో మనకు కట్ పీస్ శారీస్ అయితే ఉన్నాయండి. 2 పీసెస్ శారీస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇప్పుడు వచ్చేసి లెహంగా కోసం శారీ అయితే ఫోల్డింగ్ చేసి వేసుకున్నానండి నీటుగా. లెహంగా పొడవు వచ్చేసి ఇక్కడ నేను 39 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. పైన మనకు ఒక 2 ఇంచుల పైన బెల్ట్ అయితే వస్తుంది. మొత్తం లెహంగా పొడవు వచ్చేసి 41 ఇంచు అయితే వస్తుంది. ఈ విధంగా 39 39 ఇటు సైడ్ నుంచి అటు సైడ్కు మార్కింగ్ అయితే వేస్తున్నా చూడండి. ఒకటే లెవెల్లో అయితే వచ్చేస్తుంది అనమాట. మనం కటింగ్ చేసిన తర్వాత ఈ విధంగా వేస్తున్నా చూడండి, పైనుంచి కింది వరకు 39 ఇంచులు అండి. ఒక 2 ఇంచులమైన బెల్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం ఇలా మార్కింగ్ వేసుకొని కటింగ్ చేసామంటే మనకు లెవెల్గా వస్తుందండి లెహెంగా అనేది. మనం శారీ ఫోల్డింగ్ చేసేటప్పుడు మనము శారీ ఫోల్డింగ్ నీట్గా వేసుకుంటే ఇంకా మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. మనం ఫోల్డింగ్ వచ్చేసి ఒకటి కిందికి ఒకటి పైకి అలా లేకోకుండా మనం నీట్గా ఫోల్డింగ్ చేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా కటింగ్ అయితే చేశాను చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఒకవైపు ఇలా ఒక 4 ఇంచుల పైన డబుల్ ఫోల్డింగ్తో స్టిచ్ చేశానండి, ఇటు సైడు అటు సైడు. ఆ తర్వాత ఇలా కుచ్చు అయితే పెడుతున్నా చూడండి, వీడియోలో చూపించే విధంగా. మనము కుచ్చు కిందికి కుచ్చు అనేది పెట్టుకున్నామంటే మనం ఎంత క్లాత్ తీసుకున్నా కానీ మనకు కావాల్సిన సైజులో నడుము లూజు మనకు కావాల్సిన సైజులో అయితే వస్తుందండి. ఇలా కుచ్చు కిందికి మనం క్లాత్ అనేది ఎక్కువ పెట్టుకొని పైకి లెవెల్గా కనిపించే విధంగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలి చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా. ఈ విధంగా నీట్గా కుచ్చు అనేది పెట్టుకోవాలండి. ఇలా అన్నమాట.
మొత్తం ఇంకా ఇలానే శారీ మొత్తం ఇలానే ఇంకా ఒకటే పైకి వచ్చేసరికి మనకు ఒకటే లెవెల్లో కుచ్చు ఉండాలి. కిందికి మనం ఎక్కువ క్లాత్ అనేది పెట్టుకున్నా ఏం కాదండి. మనకు గేరా గోల్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా కింది వైపుకు మనం క్లాత్ ఎక్కువ పెట్టుకొని పైకి మటుకు మనకు చూడడానికి కుచ్చు అనేది ఒకటే లెవెల్లో రావాలండి. ఈ విధంగా మొత్తం క్లాత్ అనేది మనము కుచ్చు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే వస్తుంది మనకు. ఇప్పుడు వచ్చేసి నేను ఈ కుచ్చు మొత్తం నీటుగా సర్దుకొని ఐరన్ అయితే చేస్తున్నానండి. ఐరన్ ఫీడ్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఐరన్ చేస్తున్నాను. కుచ్చు మొత్తం ఇలా నీటుగా సర్దుకుంటూ కుచ్చును మొత్తం కింది వరకు నీటుగా సర్దుకుంటూ ఐరన్ అయితే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం పై వైపున చేసిన తర్వాత మనం కింది వైపు నీటుగా సర్దుకొని కింది వైపుకుని ఐరన్ అయితే చేయాలండి. కొంచెం ఫస్ట్లో మనం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కాస్త మనం మొత్తం నీటుగా మనము ఈ కుచ్చు అనేది నీటుగా సర్దుకున్న తర్వాత చాలా బాగా ఐరన్ అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా కింది వైపుకుని చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇలా నీటుగా మనకు కుచ్చు అనేది బాగా అణగాలండి. చూడండి, మొత్తం ఇలా నీటుగా చేసేయాలి. ఈ విధంగా కుచ్చు అనేది నీటుగా అణుగుతూ రావాలండి మనకు. అప్పుడే ఆ కుచ్చు అనేది మనకు మళ్ళీ మనము వేసుకున్నప్పుడు కానీ ఆ ఫోల్డింగ్ అనేది అలాగే ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనకు కుచ్చు అనేది అణుగుతుందో. ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపలికి లైనింగ్ అయితే తీసుకొని లైనింగ్ ఇలా కుచ్చు అయితే పెడుతున్నానండి. లైనింగ్ చూడండి, లైనింగ్కి వచ్చేసి మనము లైనింగ్ కొంచెం తక్కువ తీసుకుంటాం కాబట్టి క్లాత్ అనేది లోపలికి ఎక్కువ పెట్టుకోకుండా జస్ట్ ఇలా పై పైన కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపించే విధంగా కుచ్చు అయితే పెట్టుకోవాలి. లైనింగ్ కూడా నేను అటు సైడు ఇటు సైడు ఒక 4 ఇంచుల పైన అయితే ఫోల్డింగ్ చేసేసి డబుల్ ఫోల్డింగ్తో స్టిచ్ చేశానండి. ఈ విధంగా మొత్తం కుచ్చు అయితే పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము లెహెంగాకు రాంగ్ సైడ్ పెట్టుకోవాలండి. లెహెంగాకు మెయిన్ క్లాత్కు రాంగ్ సైడ్ లైనింగ్ పెట్టుకొని ఇంకా మనము పైన జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా సర్దుకుంటూ జాయింట్ అయితే చేయాలండి. లెహెంగా కుచ్చు అనేది కిందికి మనకు సూది కిందికి పడుతూ ఉంటుంది. అలా పడుకోకుండా నీట్గా సర్దుకుంటూ కింది వైపున మనము ఈ లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా. ఇప్పుడు పైన బెల్ట్ కోసం అయితే నేను నడుము లూజుకు సరిపోయేమైనా చూసుకొని అలాగే ఇటు సైడు అటు సైడు ఫోల్డింగ్ చేయడం కోసం ఎగస్ట్ అయితే తీసుకున్నానండి. మీ నడుము లూజు ఎంత వస్తుందో దానికన్నా ఒక 2 ఇంచులు ఎగస్ట్ తీసుకోండి. 2 ఇంచులు ఎగస్ట్ తీసుకునే మనం ఇటు సైడు అటు సైడు ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేయచ్చండి ఇలా. లేదంటే 1.5 ఎగస్ట్రా తీసుకోండి. ఆ తర్వాత ఒక 2 ఇంచులమైన నడుము బెల్ట్ ఎంతైతే పొడవు ఉంటుందో ఆమైన బక్రం పీస్ పేపర్ క్యాన్వాస్ అయితే తీసుకున్నానండి. తీసుకుని స్ట్రైట్గా మనం 2 ఇంచులు ఎడల్పుతో అయితే తీసుకున్నాను స్ట్రైట్గా. ఇంకా తర్వాత ఇలా చూడండి, బెల్ట్ అనేది నేను ఒకవైపు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా జాయింట్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా జాయింట్ అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసేసి ఐరన్ చేసుకున్నామంటే ఇంకా ఈ ఫోల్డింగ్ ఇలానే ఉంటుందండి. మనం నీట్గా స్టిచ్ చేసేయచ్చు. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు చూడండి, మనకు బెల్ట్ అనేది మనం ఫోల్డింగ్ చేసినది కిందికి ఉండాలి. ఇంకా ఒకవైపు అలానే వదిలేసాం కదా, అటు సైడు మనం ఈ లెహెంగా అనేది అటాచ్ చేసుకుంటూ రావాలండి. లెహెంగా వచ్చేసి చూడండి, రైట్ సైడ్ మనకు పైకి ఉండాలి. బెల్ట్కు రైట్ సైడ్ లెహెంగా ఉండాలి, అలాగే లెహెంగా రైట్ సైడ్ పైకి ఉండాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుని మనం బెల్ట్ అనేది పైకి తిప్పామంటే నీట్గా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి బెల్ట్ అనేది. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇలా ఇక్కడ రఫ్ ఇచ్చేయండి నీట్గా. మనము బెల్ట్ లెహెంగా రెండు సమానంగా పెట్టుకొని రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసుకున్నాం కాబట్టి నీట్గా తిరుగుతుందండి, ఐరన్ చేసాం కాబట్టి. ఇంకా ఈ బెల్ట్ అనేది ఇలా మనం కుట్టుకున్న ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోయే విధంగా పెట్టుకొని వారకు ఒక కుట్టు వేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్తో బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది.
ఈ విధంగా ఖర్చు అనేది లోపలికి ఉండాలండి. ఇలా ఇక్కడ అటు సైడ్ ఫస్ట్ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు లాస్ట్ ఉన్న చివరికి వచ్చేసరికి రఫ్ ఇచ్చేయండి. ఇలా అన్నమాట. ఇప్పుడు ఈ రెండు భాగాలు కలుపుకొని ఇంకా మనము సైడ్ జాయింట్ అయితే చేసేయాలండి. ఇంకా ఫైనల్గా మనకు లెహంగా స్టిచ్చింగ్ కటింగు అలాగే స్టిచ్చింగ్ అయితే అయిపోయిందనమాట. ఈ విధంగా నీట్గా సర్దుకొని మొత్తం జాయింట్ అయితే చేసేయండి. మీరు కావాలంటే లైనింగ్ సపరేటు, లెహంగా సపరేట్ అయితే కొద్దిగా స్టిచ్ చేసిన తర్వాత లెహంగా సపరేటు అలాగే లైనింగ్ సపరేట్ అయితే చేసేయండి. ఇంకా నేను ఇక్కడ మొత్తం కలిపి జాయింట్ అయితే చేస్తున్నానండి. ఇలా కింది వరకు చూడండి, మొత్తం లైనింగు మెయిన్ క్లాత్ రెండు కలిపి జాయింట్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా రఫ్ ఇచ్చేయండి. ఫైనల్గా ఇంకా లెహంగా అయితే రెడీ అయిందండి. ఇంకా మనం నాడా వేసుకుని హ్యాంగింగ్స్ అయితే వేసుకోవాలి. మీలో ఎవరికైనా దారాలు, కత్తెర, అలాగే థ్రెడ్, మార్కింగు, ఇంకా స్కేల్స్ ఏదైనా సరేనండి, టైలరింగ్కు సంబంధించి ఏదైనా సరే మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. కత్తెర అలాగే ఏదైనా సరేనండి.